వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18వ వచనము 19వ వచనము రెండు చదువుకుందాం. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారుల్లో నదులు పారజేయుచున్నాను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. యెషయా ప్రవక్త ద్వారా 43వ అధ్యాయము 18, 19వ వచనము రాయించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, మనుషులు ఎప్పుడు కూడా మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకుంటారు, తర్వాత పూర్వకాలపు సంగతులనే తలంచుకుంటారు, జ్ఞాపకం చేసుకుంటారు, తలంచుకుంటారు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? జ్ఞాపకం చేసుకొనకుడి, ఏం చేస్తున్నాడు తర్వాత తలంచుకొనకుడి. అంటే జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నాడు. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? అవే పాతయే జ్ఞాపకం చేసుకుంటాడు. ఎప్పుడు కూడా నీవు కొత్త విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. కొత్త విషయాలు ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటావో వాటి విషయంలో దేవుడు కృప చూపుతాడు. దేవుడు నీ జీవితంలో చెప్తున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అంటున్నాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అంటున్నాడు. దేవుడు నూతన క్రియ చేయాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడు నీవు జ్ఞాపకం చేసుకోకుండా ఉంటే, తలంచుకొనకుండా ఉంటే దేవుడు నీ జీవితంలో ఇప్పుడే ఒక నూతన కార్యం చేయాలని ఆశపడతా ఉన్నాడు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుచు, పూర్వకాలపు సంగతులు తలంచుకొనుచు, కృంగిపోతూ, ఏడుస్తూ బలహీనుడిగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయము, ఒక్కసారి నువ్వు ఆలోచన చేయము. ఇప్పుడే నీ జీవితంలో సమృద్ధికరమైన దీవెనలు నేను ఇవ్వబోతున్నాను అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి అలాంటి దేవుణ్ణి కలిగిన నీవు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటావు? అందుకే ఇశ్రాయేలు ప్రజలకు ఈ మాటలు రాసి ప్రవక్త ద్వారా హెచ్చరిస్తున్నాడు. మీరు జ్ఞాపకం చేసుకొనకుడి, మీరు తలంచుకొనకుడి, వాటి వలన మీకు నష్టమే, వాటి వలన మీకు ఉపయోగం లేవు, వాటి వలన మీరు దీవించబడరు. ఎప్పుడు కూడా వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇంకా పెరుగుతాయి. వాటన్నిటిని ఎదిరించాలంటే దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనతో ఎలా మనం ప్రార్థన చేయాలి, ఆయన మీద ఎలా మనము ఆధారపడాలి, వాటిని ఎప్పుడైతే నేర్చుకుంటావో అప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందంటే అద్భుతం జరుగుతుంది. ఏంటి అద్భుతం అంటే ఈరోజు మనం ఆ మాటలు నేర్చుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. అంటే నూతన క్రియ అంటే నూతన కార్యము నీ జీవితంలో నేను చేయబోతున్నాను. దీన్ని జ్ఞాపకం చేసుకో, దీన్ని తలంచుకో, ఈ కార్యం మీద విశ్వాసం ఉంచు, ఈ కార్యం మీద నిరీక్షణ కలిగి ఉండు, ఈ కార్యం నేను చేసే కార్యం మీద పట్టుదల కలిగి ప్రార్థన చేయి. అప్పుడు నీ యొక్క నూతన క్రియ నేను చేయబోతున్నాను. ఏంటి ఆ నూతన క్రియ? అది ఇప్పుడే మొలుస్తుంది. నీవు దాన్ని ఆలోచింపవా? దాని కొరకు ఆలోచించాయి. పాత విషయాల కోసం ఆలోచన చేసి ఎందుకు సమస్యలు ఇంకా తెచ్చుకుంటావు? మీరు దాన్ని ఆలోచింపరా అంటున్నాడు. ఏంటంటే నీ జీవితము ఒక అరణ్యంలా ఉందా? అంటే అరణ్యంలో కావాల్సింది ఏమి ఉండదు. అలా ఉన్నదా? అలా ఉంటే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇదిగో త్రొవ్వ కలగజేస్తున్నాను, త్రొవ్వ కలగజేస్తున్నాను. అదే నూతన క్రియ, త్రొవ్వ కలగజేస్తున్నాను. రెండోది, ఎడారులో నదులు పారజేస్తున్నాను. అంటే నీ జీవితం ఎడారిలా ఉందా? ఎడారి ఎటు చూసినా ఎడారే, ఎడారిలా ఉన్నావా? కానీ దేవుడు చెప్తున్నాడు, ఎడారిలో నీ కొరకు నేను నదులు పుట్టిస్తాను, నదులు కలగజేస్తాను. చూసారా, ఎడారిలో నదులు తీసుకొస్తారట. అది నీ జీవితంలో అవి చేయబోతున్నాడు. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు, మహాత్కార్యాలు చేసే దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. నేను అద్భుతం చేయబోతున్నాను, నీ జీవితంలో ఇప్పుడే అద్భుతం చేయబోతున్నాను, నీవు దాన్ని ఆలోచించు, నీవు ఆలోచించమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? త్రొవ్వ కలగజేయుచున్నాను, నదులను పారజేయుచున్నాను. ఇది నూతన క్రియ, నూతన కార్యము. నీవు పొందుకోవాలంటే ఆ పాత ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవద్దు. వాటి వైపు ఎప్పుడు కూడా చూడకుండా నీవు ప్రభువారి మీద ఆధారపడుతూ ప్రభువారి వైపు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఇప్పుడే ఎడారిలో ఉన్న నీ కుటుంబం ఒక నదిలాగా దేవుడు చేస్తాడు.
ద్వారాలు మూసుకుపోయిన ద్వారాలు దేవుడు తెరవబోతున్నాడు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ఇప్పుడే చూడగలుగుతావు, ఇప్పుడే నువ్వు చూడగలుగుతావు, ఇప్పుడే చూడగలుగుతావు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు వాక్యాన్ని దృష్టి పెట్టు, వాక్యాన్ని గ్రహించు. వాక్యం వింటున్నప్పుడు విశ్వాసాన్ని పెంచుకో, నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు వెంటనే నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి. ఇదిగో ఇప్పుడే నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని ప్రభా మీరు ప్రభా మాట్లాడిన దేవుడు నీకు స్తోత్రాలు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును అంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో నేను అరణ్యంలో త్రోవను కలగజేస్తున్నాను, ఎడారిలో నదులు పారజేస్తానని వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము వారి జీవితంలో మా జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం ప్రభా, మీకు స్తోత్రాలు. అయ్యా, దుష్టతకు పోకుండా సహాయం చేయి. నిజమే నాయన, మేము పూర్వకాల సంగతులు జ్ఞాపకం చేసుకోకుండా సహాయం చేయి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా సహాయం చేయి. అద్భుతాన్ని మీరు జరిగించండి, అద్భుతాన్ని జరిగించమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని బతిమలాడుతున్నాం. అయా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపమని అడుగుతున్నాం. నానా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అద్భుతాన్ని జరిగించండి. ఓ తండ్రి, మీకు స్తోత్రాలు నైనా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మహిమ పొందండి, మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలహీన బలపరచండి, వ్యాధి బాధలుంటే తొలగించండి. మీ ఆశీర్వాదం సమృద్ధిగా అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.